నమస్కారం, JP News కు స్వాగతం.
ఒలింపియాడ్ ఫలితాలలో ప్రభంజనం సృష్టించిన శ్రీ చైతన్య విద్యార్థులు. తిరుపతి జిల్లా వెంకటగిరి శ్రీ చైతన్య పాఠశాల బ్రాంచ్ 1 విద్యార్థులు ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహించే పోటీ పరీక్షలకై INTSO olympiad ఫలితాలలో అత్యుత్తమ ప్రతిభను ప్రదర్శించారు. ఈ సందర్భంగా పాఠశాలలో ఏర్పాటు చేసిన విద్యార్థుల అభినందన కార్యక్రమంలో జిల్లా ఏజీఎం నర్రా శ్రీకాంత్ మాట్లాడుతూ మా విద్యా సంస్థల్లో విద్యార్థులకు విద్యతో పాటు పోటీ పరీక్షలు అవసరమైన పరిజ్ఞానాన్ని కూడా ప్రత్యేకంగా బోధిస్తున్నామని తత్ఫలితంగా ఇలాంటి విజయాలను విద్యార్థులు సాధిస్తున్నారని తెలిపి బహుమతులు పొందిన విద్యార్థులను అభినందించి ఆశీర్వదించారు. తదనంతరం పాఠశాల ప్రిన్సిపల్ జె పరంధామయ్య మాట్లాడుతూ ఈ ఫలితాలలో ప్రథమ బహుమతిగా ఏలేశ్వరం హరిత ల్యాప్టాప్ ను కైవసం చేసుకోగా తిరుమల శెట్టి వినాయక సాయి ట్యాబ్లను బహుమతిగా పొందారు. ఏ శ్రీదేవి, పి సాయి కుమార్ స్మార్ట్ వాచ్లను పొందారు. 20 మంది విద్యార్థులు ప్రత్యేక బహుమతులుగా పొందారని, 268 మంది విద్యార్థులు మెడల్స్ సర్టిఫికెట్ పొందారని, మొత్తం ఇంతమంది విద్యార్థులు మా పాఠశాల నుండి ఎంపిక అవ్వడం మాకు ఎంతో గర్వకారణంగా ఉందని తెలిపి భవిష్యత్తులో ఇలాంటి విజయాలు మరి ఎన్నో సాధిస్తామని శ్రీ చైతన్య పాఠశాల ద్వారా ఉత్తమమైన ఉన్నతమైన విద్యను ఇస్తున్నామని తెలిపారు. అనంతరం ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ఏజీఎం చేతుల మీదుగా మెడల్స్ సర్టిఫికెట్ అందజేసి విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో ఇన్ఛార్జీలు నిరంజన్, నరేష్, ఉమామహేశ్వరి, రమ్య, సాయి, ఏవో రమణ, విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
ఏలేశ్వర హర్షిత.
ఫోటో తీయండి సార్.
స్ట్రైట్.
మేడం, అటు వెళ్ళండి.
సార్, అక్కడ ఉంది.
నమస్కారం. నేడు విడుదల చేసిన INTSO రెండవ లెవెల్ ఫలితాలలో మా వెంకటగిరి శ్రీ చైతన్య పాఠశాలకు చెందిన విద్యార్థులు ప్రభంజనం సృష్టించారు. జాతీయ స్థాయిలో మా విద్యార్థిని ఎలేశ్వరం హర్షిత ప్రథమ ర్యాంకును సాధించి గ్రాండ్ ప్రైజ్ అయినటువంటి లెనోవో ల్యాప్టాప్ని కైవసం చేసుకుంది. అలాగే జాతీయ స్థాయిలో రెండవ స్థానంలో తిరుమల శెట్టి వినయ్ సాయికు గెలుపొంది అతనికి లెనోవో ట్యాబ్ని అందించడం జరిగింది. అలాగే అప్పిని శ్రీదేవి, సైదా తుబా తహసేన్లకు స్మార్ట్ వాచ్లను సాధించగా మరో ముగ్గురు విద్యార్థులు లంచ్ బాక్సులను కైవసం చేసుకున్నారు. అలాగే నలుగురు స్పెషల్ ప్రైజులను, 44 మంది విద్యార్థులు కన్సోలేషన్ ప్రైజులను సాధించారు. గెలుపొందిన ఈ విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు అభినందన సభను ఏర్పాటు చేసి మా నెల్లూరు విద్యా సంస్థల ఏజిఎం అయినటువంటి శ్రీ నర్రా శ్రీకాంత్ గారి చేతుల మీదుగా వారికి బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నాను. ప్రత్యేక ప్రణాళిక, ఒలింపియాడ్ ఎగ్జామ్స్ పైన ప్రత్యేక దృష్టి, అలాగే అపారమైనటువంటి అనుభవం గల ఉపాధ్యాయులు ఉండడం వల్లే ఇంతటి ఘన విజయాన్ని మా పాఠశాల చెందిన విద్యార్థులు సాధించారని సగర్వంగా ప్రకటిస్తున్నాము. ధన్యవాదాలు.